Medi9 ప్రేక్షకులకు స్వాగతం. మీ ఆదరాభిమానులకు ధన్యవాదాలు. మరిన్ని ఆరోగ్య సలహాలు, నివారణోపాయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు doctor Sujitha, senior homeopathy consultant. Continuous medical information కోసం రెగ్యులర్గా మా ఛానల్ని మీరు వాచ్ చేస్తూ ఉండండి. ఈరోజు మనం తెలుసుకోబోయే topic irritable bowel syndrome. Nowadays ఈ సమస్య అనేటటువంటిది పెరిగిపోతూ ఉంది. రెగ్యులర్గా కడుపులో నొప్పి కానీ, కడుపు ఉబ్బరం కానీ అనిపించడం, ఒకసారి మలబద్ధకం, ఒకసారి విరేచనాలు, ఇలాంటి సమస్య ఉన్నట్లయితే ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ సమస్య కావచ్చు. అయితే ఈ ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ అనేటటువంటి సమస్య అనేది నవ్విడేస్ పెరిగిపోతూ ఉండడానికి కారణాలు చూసుకున్నట్లయితే మానసిక ఒత్తిడి పెరిగిపోతూ ఉండడం, కొన్ని రకాలైనటువంటి గ్యాస్ట్రిక్ ఇన్ఫెక్షన్స్ అనేటటువంటివి ఉండడం, వీటితో పాటు కొవ్వు పదార్థాలు, మసాలా పదార్థాలు, నూనె వస్తువులు ఇలాంటి వాటిని తీసుకోవడంతో పాటుగా మనం తీసుకునేటటువంటి యాంటీబయాటిక్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉండడం వల్ల మన పేగుల్లో మేలు చేసేటటువంటి బ్యాక్టీరియా అనేటటువంటిది నశించిపోతూ ఉంటుంది. ఇలా పేగుల్లో మేలు చేసే బ్యాక్టీరియా నశించిపోవడం వల్ల ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ అనేటటువంటి సమస్య అనేది కలగవచ్చు. ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ సమస్య వచ్చినటువంటి వారిలో పేగుల్లో క్రమరాహిత్యం అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. పేగుల్లో నిర్మాణాత్మక మార్పులేవి రావు, కానీ పేగు కదలికల అంతర్గత నియంత్రణలో మార్పులు ఏర్పడడం వల్ల పేగు కదలికల్లో సహజంగా జరిగే కదలికలకు అదనంగా జరిగే కదలికల వల్ల విరేచనాలు, తక్కువగా జరిగే కదలికల వల్ల మలబద్ధకం, ఇలాంటి సమస్యలు అనేటటువంటి వస్తూ ఉంటాయి. ఐబిఎస్ సమస్యను మనం ఎలా నిర్ధారించాలి అంటే జనరల్గా కడుపు నొప్పి కానీ కడుపు ఉబ్బరం కానీ సమస్య అనేది 12 వారాలకు మించి కొనసాగుతూ ఉండడం, డే బై డే తీవ్రమైపోతూ ఉండడం, దీంతో పాటు మల విసర్జనలో మార్పులు, ఎవ్రీడే 3 టైమ్స్ లేక అంతకన్నా ఎక్కువగా మల విసర్జనకు వెళ్లాల్సి రావడము, అండ్ మల విసర్జన అనంతరమే కడుపు నొప్పిలో ఊరట అనేటటువంటిది కలగడం, దీంతో పాటు మలంలో చీము పడుతూ ఉండడం, ఈ సమస్యలు అనేటటువంటివి కంటిన్యూస్గా 12 వారాలకు మించి కొనసాగినట్లయితే ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ అని ఈ సమస్యను మనం చెప్తూ ఉంటాం. జనరల్గా ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ సమస్య వచ్చినటువంటి వారిలో కొంతమందిలో మలబద్ధకం ఉంటుంది, కొంతమందిలో విరేచనాల సమస్య ఉంటుంది, మరికొంతమందిలో మల విసర్జన సాఫీగా జరగక తరచుగా వెళ్ళవలసి రావడం అనేటటువంటి జరుగుతూ ఉంటుంది. కడుపు ఉబ్బరం అనేటటువంటిది ఎక్కువగా ఉండడంతో పాటు తలనొప్పి, కండరాల నొప్పులు, వికారంగా అనిపించడము, వామిటింగ్ వచ్చినట్లుగా ఉండడము, అండ్ ఛాతిలో మనకి మంటగా అనిపించడము, ఇలాంటి లక్షణాలు కూడా అసోసియేటెడ్గా ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ సమస్య ఉండేటటువంటి వారిలో వస్తూ ఉంటాయి. ఈ సమస్య జనరల్గా 20 నుంచి 30 సంవత్సరాల మధ్య వయసు వారిలో వస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఫీమేల్స్లో ఎక్కువగా రావడం అనేటటువంటి మనం చూస్తూ ఉంటాం. ఈ సమస్య ఉండేటటువంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అంటే పీచు పదార్థాలు ఎక్కువగా ఉండే ఆహారాన్ని తీసుకోవాలి. ముఖ్యంగా పీచు పదార్థాల్లో 2 రకాలు ఉంటాయి, నీటిలో కరిగే రకం, నీటిలో కరగని రకం. నీటిలో కరిగే రకం పీచు పదార్థాలు ఓట్స్ మరియు సబ్జా గింజల్లో ఉంటాయి. ఇవి వీరికి మేలు చేస్తాయి కాబట్టి ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. నీటిలో కరగని రకం మనకి పీచు పదార్థాలు చూసుకున్నట్లయితే గోధుమ పొట్టు, మొక్కజొన్న పొట్టు ఇలాంటి వాటిలో నీటిలో కరగని రకం పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే చపాతీస్ కానీ ఇట్లాంటివి తీసుకున్నప్పుడు జనరల్గా ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ సమస్య ఉండేటటువంటి వారిలో సమస్యలు అనేవి తీవ్రతరం అవుతుండడం అనేది చూస్తూ ఉంటాం. వీరు డైట్ హ్యాబిట్స్ అనేది ప్రాపర్గా మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే వేళకి ఆహారం తీసుకోవడము, సరైన నిద్ర ఉండేలాగా చూసుకోవడము, మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడం అనేది కంపల్సరీ. వీటితో పాటు నూనె వస్తువులు, కొవ్వు పదార్థాలు, మసాలా పదార్థాలను తగ్గించుకోవడము అండ్ ఆల్కహాల్ అనేటటువంటిది ఒకవేళ హ్యాబిట్ ఉన్నటువంటి వాళ్ళు అవాయిడ్ చేసుకుంటూ ఉండడము, మానసిక ఒత్తిడిని తగ్గించుకుంటూ హోమియోలో జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ వాడేటటువంటి వారికి ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ సమస్య అనేది పూర్తిగా తగ్గిపోతూ ఉంటుంది. అయితే ఈ ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్ సమస్యకి జనరల్గా మనకి రకరకాల రిపోర్ట్స్ అనేటటువంటిది చేపించుకుంటూ ఉంటారు. రిపోర్ట్స్ నార్మల్గా ఉంటూ ఉంటాయి, సమస్య అలాగే కొనసాగుతూ ఉంటుంది. ఈ సమస్య అనేటటువంటిది తగ్గాలి అని అంటే లక్షణాల పరంగానే కాదు, డైట్ హ్యాబిట్స్ అనేటువంటి చేంజ్ చేసుకుంటూ పూర్తిగా తగ్గే విధంగా హోమియోలో కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ వాడడం కంపల్సరీ. Medi9 హోమియోపతిలో ఇరిటబుల్ బవెల్ సిండ్రోమ్తో బాధపడుతున్నటువంటి వాళ్ళకి శాశ్వత చికిత్స ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అందుబాటులో ఉంది. Thank you for watching.